హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా డైలీ cleaningroutine ఎలా ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేనైతే డైలీ టూ టైమ్స్ అయితే క్లీన్ చేస్తానండి, మార్నింగ్ అలానే నైట్. ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ నైట్ కూడా ఎలా క్లీన్ చేస్తాను అనేది మొన్న వీడియో అయితే పోస్ట్ చేశానండి, అది కూడా చూడకపోతే ఎవరైనా చూసేయండి. ఫస్ట్ అయితే నేను బెడ్రూమ్లో బెడ్ అయితే క్లీన్ చేస్తానండి. పిల్లలు ఉన్నప్పుడు బెడ్ సర్దడానికి అవ్వదు కదా, సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ బెడ్రూమ్ని నీట్గా సర్దుకుంటాను. మార్నింగ్ సర్ది పెట్టుకుంటే మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చేంతవరకు బెడ్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. బెడ్ సర్దే ముందు ఒకసారి డస్టింగ్ అయితే చేసుకుంటానండి. డస్టింగ్ చేసుకున్న తర్వాత బెడ్ అయితే నీట్గా సర్దేస్తాను. జస్ట్ పిల్లోసే వేసానండి, పిల్లో కవర్స్ అయితే వాషింగ్కి వేసాను. పాప కవర్స్ మీద, పిల్లో కవర్స్ మీద స్కెచ్తో అయితే గీసేసింది, సో అవి తీసేసి వాషింగ్కి అయితే వేసేసానండి. పిల్లలున్న ఇంట్లో ఎంత నీట్గా సర్దుదామన్నా సరే వాళ్ళు ఏదో కలర్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఉన్నప్పుడు కుదరదు కాబట్టి నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే నీట్గా సర్దుకుంటాను. అలానే నైట్ కూడా నేను నీట్గా క్లీన్ చేసుకుంటానండి. అలానే డైలీ ఒకసారి ఫ్రిడ్జ్ అయితే ఇలా కొలిన్తో తుడుస్తాను. డైలీ తుడవడం అవసరమా అని అనేవాళ్ళు కూడా ఉంటారండి. డైలీ తుడవడం వల్ల ఏంటంటే మనకి ఫెస్టివల్స్ అప్పుడు డీప్ క్లీనింగ్ అయితే అవసరం ఉండదు. అలానే మనకి ఎప్పుడైనా హెల్త్ బాగోలేకపోయినా ఆ రోజుని ఇంటిని మనం క్లీన్ చేయలేకపోయినా సరే ఒక రోజుకి డస్ట్ అయితే పట్టదు కదండి. సో అలాంటప్పుడు మనం ఇప్పుడు చేసే క్లీనింగ్ బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకి కొన్ని ప్లేసెస్ అనేవి డైలీ క్లీనింగ్ చేయడం ఎంతో అవసరం అండి. మనకి హాల్లో అలానే కిచెన్లో, బెడ్రూమ్లో కొన్ని ఐటమ్స్ అయితే రెగ్యులర్గా మనం క్లీన్ చేయడం వల్ల వాటిని చూస్తే చాలండి ఇల్లు చాలా అంటే చాలా నీట్గా ఉంది అనేటట్లు ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్ అలానే టీవీ యూనిట్, కిచెన్లో సింక్ ప్లస్ మనకి స్టవ్ అండి. అలానే బెడ్రూమ్లో వచ్చేసి బెడ్. ఇలా కొన్ని ప్లేసెస్ ఏంటంటే రెగ్యులర్గా క్లీన్ చేయడం వల్ల మన ఇల్లు శుభ్రంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. డైలీ ఒక్కసారి ఇల్లు తుడిచే ముందు నేను ఇలాంటి క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి ఇన్వర్టర్ బాక్స్ అండి. ఓపిక పడి ఒక హాఫ్ అన్ అవర్ అండి డైలీ క్లీన్ చేస్తే మనకేంటంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఆ పని అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే మనం డీప్గా అయితే క్లీన్ చేయట్లేదు కదా, పై పైన క్లీన్ చేసుకుంటున్నాము. సో డైలీ క్లీన్ చేయడం వల్ల డస్ట్ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి మనకి పని అనేది కూడా త్వరగా అయిపోతుంది.
నా డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇలానే డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ పనులన్నీ చేసేయగలమండి. ఒక హాఫ్ అన్ అవర్ కాకపోతే ఒక వన్ అవర్ అంతే కదా. రోజులో ఒక వన్ అవర్లో ఇవన్నీ మనం కంప్లీట్ చేసేయగలము. తర్వాత కొంచెం ఖాళీయే కదండి మనం, అంటే తర్వాత వర్క్ తర్వాత ఉంటుంది. బట్ క్లీనింగ్కి అయితే ఇంకా రోజంతా క్లీనింగ్ చేసుకొని ఉండలేం కదా. ఒక వన్ అవర్లో ఈ క్లీనింగ్ అంతా అయిపోతుంది. మీరు డైలీ చేశారనుకోండి వన్ అవర్ కూడా పట్టదు. ఒక హాఫ్ అన్ అవర్లో పై పైన డస్టింగ్ కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఈ పనులన్నీ అయిపోతాయి. మనం ఇప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఫెస్టివల్స్ అప్పుడు డీప్ క్లీనింగ్ అయితే అవసరం ఉండదు. అలానే ఒకేసారి చేద్దాం చేద్దాం అనుకుంటే ఆ వర్క్ అనేది అలా పెండింగ్ ఉండిపోతుందండి. తర్వాత చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ తప్పదు అని ఫెస్టివల్స్ అప్పుడు మనం క్లీనింగ్ చేసినా సరే అండి, ఆ టైంలో బాగా రుద్ది రుద్ది అన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి ఒకేసారి పనులు చేయడం వల్ల కూడా మనం స్ట్రెస్గా ఫీల్ అవుతామన్నమాట. అప్పుడు మన హెల్త్ కూడా మనకి సపోర్ట్ చేయదండి. మనం ఏంటంటే డైలీ ఒక వాకింగ్లా అవుతుందన్నమాట. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అన్ని రూమ్లు క్లీన్ చేయడం వల్ల మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఒకేసారి చేద్దాం అనుకుంటే మాత్రం మనం చేయలేమండి. దానివల్ల ఖచ్చితంగా నీరసం అయితే వస్తుంది. నేనైతే ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు ఫెస్టివల్స్ అప్పుడు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. లేదు అన్న ఎప్పుడైనా నేను ఊరెళ్ళి వచ్చినా సరే అంత డస్ట్ అయితే మా ఇంట్లో ఏముండదు ఇలా నేను రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడం వల్ల. అలానే డైలీ మనం ఇల్లు తుడిచే ముందు ఒకసారి పట్లు కూడా ఎక్కడైనా ఉన్నాయా లేవని చూసుకొని డైలీ ఒకసారి ఇలా చీపురుతో తుడుచుకుంటే సరిపోతుంది. డైలీ తుడవడం వల్ల పట్లు అయితే అంత త్వరగా పట్టవండి, ఎక్కడ మనకి కనిపించవు. ఇలా చేసుకోవడం వల్ల ఒక అడ్వాంటేజ్ కూడా ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకోవడం వల్ల ఎప్పుడైనా మనం ఊరెళ్ళి ఒక టెన్ డేస్ రాకపోయినా సరే పడతాయి బూజులు అక్కడక్కడ, కానీ ఎక్కువగా అయితే ఉండవు రెగ్యులర్గా మనం ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల. ఒక ట్యూస్డే అలానే ఫ్రైడే రోజు మాత్రం పట్లు అయితే దులపనండి. మిగతా డేస్లో మాత్రం ఇల్లు తుడిచే ముందు ఒకసారి ఈ పని అయితే చేసుకుంటాను. అలానే ఫ్యాన్స్ అండి, ఫ్యాన్స్ మాత్రం టెన్ డేస్కి ఒకసారైనా క్లీన్ చేస్తూ ఉండాలి. వాటి మీద ఎక్కువ డస్ట్ అయితే ఉంటుంది. నాకైతే ఈ ఫ్యాన్స్ అందవు, సో మా వారు ఉన్నప్పుడే నేను అవి క్లీన్ చేయించేస్తానమాట. ఖచ్చితంగా టెన్ డేస్కి ఒకసారి మాత్రం ఫ్యాన్స్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. అవి క్లీన్ చేయకపోతే వాటి మీద ఉండే డస్ట్ మళ్ళీ ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవుతుందండి మనం ఫ్యాన్ ఆన్ చేసేటప్పుడు. సో అవి మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మంత్లో ఒక త్రీ టైమ్స్ అయినా సరే ఫ్యాన్స్ అయితే క్లీన్ చేసుకోవాలండి. నెక్స్ట్ అలానే ఇంట్లో దివానా సెట్స్ కనుక ఉంటే ఖచ్చితంగా డైలీ ఇది కూడా డస్టింగ్ చేసుకొని, డస్టింగ్ అంటే ఏది డీప్ అయితే నేను చెప్పట్లేదండి, పై పైన డస్ట్ డస్టింగ్ చేసుకోమంటున్నాను అంతే.
మనం చేసేది కూడా మన ఇల్లు నీట్గా ఉండాలనే కదా చేస్తున్నాము. కాబట్టి ఇలాంటివి రోజు చేయడంలో తప్పు లేదు. రోజు చేసుకోవడం వల్ల కూడా మన ఇల్లు బాగుంటుంది, అలానే మనకు కూడా ఒక ఎక్సర్సైజ్లా ఉంటుందండి ఇవన్నీ చేసుకోవడం వల్ల. పిల్లలు మార్నింగ్ వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులు అయితే నేను స్టార్ట్ చేస్తానండి. నేను ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైన్ థర్టీ లోపు ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ నైన్ థర్టీ తర్వాత ఈ క్లీనింగ్ అంతా అయిన తర్వాత సింక్లో వెజల్స్ అవన్నీ క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు మా వారికి అని చెప్పేసి మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేస్తాను. బట్ ఈ క్లీనింగ్ అంతా కలిపి నాకు ఒక వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఆఫ్టర్నూన్ మాత్రం ఎలాంటి వర్క్ అయితే చేయను. మార్నింగ్ సెక్షన్లో ఉన్నంత ఎనర్జీ ఆఫ్టర్నూన్ అయితే ఉండదండి, ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో మార్నింగే నేను డైలీ ఇలాంటి పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. మధ్యాహ్నం ఏంటంటే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుంటానండి. మరీ ఎక్కువ స్ట్రెస్ అయ్యి అంత పని చేయాలని కూడా నేను అనను. మార్నింగ్ టైంలో మనం యాక్టివ్గా ఉంటాం కాబట్టి మార్నింగ్ టైంలో ఇలాంటి పనులు పెట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ మనకి కావాలంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే మనకి రొటీన్ స్టార్ట్ అవుతుంది. పిల్లలు వచ్చే ముందు ఈవినింగ్ స్నాక్స్ చేయాలి, మళ్ళీ వాళ్ళు లంచ్ బాక్సెస్ క్లీన్ చేయాలి, టీ పెట్టాలి, ఇవన్నీ ఈవినింగ్ రొటీన్ మళ్ళీ ఉంటుంది. ఒకసారి ఇల్లు తుడవాలి. మధ్యలో మనకి దొరికేది ఆఫ్టర్నూన్ కదా, ఆ ఆఫ్టర్నూన్ మాత్రం నేనైతే కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకుంటానండి. ఎటువంటి వర్క్ చేయను. ఏమైనా వీడియోస్ తీస్తే ఆ టైంలో ఎడిట్ చేసుకుంటాను, అంతే తప్ప నైట్ కూడా ఎడిట్ చేయను. ఎందుకంటే నేను ఫోన్ పట్టుకొని ఉన్నాను అనుకోండి, పిల్లలు కూడా పడుకోకుండా అలా ఉంటారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఫోన్ అయితే టచ్ చేయనండి. ఏదైనా ఎడిటింగ్ ఉన్నా ఆఫ్టర్నూనే చేసుకుంటాను. లేదు అంటే వాళ్ళు పడుకున్న తర్వాత నేను పడుకోకపోతే ఒక వన్ అవర్ ఎడిట్ చేసైనా పడుకుంటాను, అంతే తప్ప పిల్లలు ఉన్నప్పుడు అయితే నేను అసలు ఫోన్ అయితే టచ్ చేయనండి. వాళ్ళు ఉన్నప్పుడు టచ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఫోన్ చూడాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, మన వల్ల వాళ్ళు కూడా ఫోన్కి అడిక్ట్ అయిపోతారు. సో నేనేంటంటే పిల్లలు లేనప్పుడే వీడియోస్ తీస్తాను, అలానే ఎడిటింగ్ చేసుకుంటానండి. మ్యాక్సిమం వాళ్ళు లేని టైంలోనే నేను ఈ పనులు అయితే చేస్తాను. వాళ్ళు వచ్చాక మాత్రం ఇలాంటి పని అయితే అస్సలు పెట్టుకోనండి. వాళ్ళకి పూర్తిగా ఫోన్ అయితే అవాయిడ్ చేసేసాను. మళ్ళీ నేను కనుక వాళ్ళ ముందు చూశాను అనుకోండి, వాళ్ళు మళ్ళీ చూడడం స్టార్ట్ చేస్తారు. సో మనం కూడా కంట్రోల్లో ఉండాలి కదా. మనం మొబైల్ యూజ్ చేయకపోతే వాళ్ళు కూడా మొబైల్ జోలికి అయితే రారండి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోనే టైం అయితే స్పెండ్ చేస్తాను. నేనైతే ఎక్కువగా ఈవినింగ్ వాళ్ళు వచ్చే టైంకి మొబైల్ ఎందుకు యూజ్ చేయను అంటే అండి, వాళ్ళు మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ వరకు వాళ్ళు రారు. ఆ టైంలో ఏదైనా చేయాలనుకుంటే వీడియోస్ ఎడిటింగ్ అన్నీ ఆ టైంలోనే చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మనతో ఉండేది ఒక ఫోర్ అవర్సే మనతో టైం అయితే స్పెండ్ చేస్తారు. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళిపోతే ఈవినింగ్ వరకు వాళ్ళు రారు. మళ్ళీ ఆ ఈవినింగ్ టైంలో కూడా మనం వాళ్ళతో స్పెండ్ చేయకుండా ఫోన్ చూసుకున్నాం అనుకోండి, మనకి వాళ్ళకి బాండింగ్ అనేది తగ్గుతూ ఉంటుంది. నేనైతే అండి వాళ్ళు వచ్చే టైంలో వాళ్ళు ఫోర్ అవర్స్లో అండి ఒక వన్ అవరే ఆడతారు. తర్వాత హోంవర్క్స్ అంటూ చేసుకుంటారనమాట. అంటే వాళ్ళ దగ్గర కూర్చొని హోంవర్క్స్ అయితే చేయించాలి. సో ఆ వన్ అవర్ మాత్రం ఖచ్చితంగా పీస్ఫుల్గా వాళ్ళతో అయితే నేను ఆడతానండి. అలానే వాళ్ళు కూడా నాతో ఆడతారు. క్యారమ్స్, అలానే నెక్స్ట్ స్నేక్ అండ్ ల్యాడర్, ఇలా చిన్న చిన్న గేమ్స్, లేదంటే గ్రౌండ్కి తీసుకువెళ్ళడం, ఇలాగైతే ఒక వన్ అవర్ అయితే వాళ్ళతో ఖచ్చితంగా టైం అయితే స్పెండ్ చేస్తాను. తర్వాత వచ్చిన తర్వాత హోంవర్క్స్ అయితే చేపిస్తాను. అంతేగాని ఫోన్ అయితే ఆ టైంలో యూస్ చేయనండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళతో మనం టైం అయితే స్పెండ్ చేయగలం, వాళ్ళు మనతో చేయగలరండి. క్లాసెస్ పెరిగే కొద్దీ వాళ్ళకి హోంవర్క్స్ అంటూ ఎగ్జామ్స్ అంటూ బర్డెన్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు రాను రాను ఇప్పుడున్నంత మనతో ఆడినట్టు కొంచెం క్లాసెస్ పెరిగే కొద్దీ అయితే ఆడలేరండి. సో ఏదైనా ఈ చిన్నతనంలో వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయడం చాలా అవసరం. నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందనే అనుకుంటున్నాను. యూజ్ అయింది అంటే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఒక చిన్న కామెంట్ ఇస్తే నాకు మరెన్నో వీడియోస్ చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఈ రెండు క్లాతులు డస్టింగ్ అయితే యూజ్ చేశాను కదండి. మళ్ళీ అవి పక్కన పెట్టేయకుండా వెంట వెంటనే వీటిని సింక్లో అయితే ఉతికేస్తున్నాను. జస్ట్ సబ్బు పెట్టేసి తడిపేస్తే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే క్లీనింగ్కి ఇవి ఆరిపోతాయి కదా, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. మా వారికి నాకు మధ్యాహ్నంకి కూడా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. తర్వాత సింక్ అండ్ స్టవ్ ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను.